నీలకంఠం ఇంట్లో చావు బతుకుల మధ్య పడి ఉన్న మోనికను చూసి సంజు చెంప పగలగొట్టి ప్రభావతికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన మీనా. ఇంతకు ఏం జరిగింది? అసలు నీలకంఠం ఇంట్లో మోనిక అలాంటి పరిస్థితుల్లో పడి ఉండటమేంటి? అది మీనా చూసిందా లేక ఫ్యామిలీ అంతా వెళ్లారా? అసలు అక్కడికి ఎందుకు వెళ్లారు? మరి అలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి మోనికను ఇంటికి తీసుకొచ్చేశారా? సంజు చెంప మీనా ఎందుకు పగలగొట్టింది? ప్రభావతి ఎందుకు షాక్ అయింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడిగంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక ఇంట్లో పూల గుమగుమలు చక్కగా పరిమళాన్ని వెదజల్లుతూ ఉంటే ఆ పరిమళాల సుమమాలల మధ్య కూర్చుని సత్యం అందరికీ కబుర్లు చెప్తూ ఉంటాడు. మొత్తానికి అందరూ కలిసి మాలలు కట్టడం మొదలు పెడతారు. ఈలోపు కామాక్షి వచ్చి తను కూడా వచ్చి వేస్తుంది. ఇక మనోజ్ తోటి పనులు చేయించడం మొదలు పెట్టాడు బాలు. మన నలభీమ అయితే అందరికీ వంట చేయటం మొదలు పెట్టేశాడు. చాలా సందడిగా ఉంది ప్రభావతి ఇల్లు. ఒక్క ప్రభావతి ముఖం తప్ప చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక అన్ని మాలలు కట్టేయడం జరిగిన తర్వాత చాలా కోలాహలంగా సందడిగా ఉన్నటువంటి పరిస్థితిని చూసి సత్యం సంబరపడిపోతూ ఉంటాడు. ఈలోపు కొడుకుల్ని కోడళ్లని అందరినీ చూస్తున్నటువంటి సత్యం అయితే కూతురు ఒక్కతే ఇక్కడ లేకుండా పోయింది అని చెప్పని బాధపడుతూ ఉంటే వెంటనే బాలు మోనికకు ఫోన్ చేస్తాడు. ఫోన్ మోనికకి ఇస్తాడు. మోనికకి ఫోన్ చేసేసరికి సంజు మోనిక ఫోన్ తీసి, ఏంటి మీ ఇంటి దగ్గర నుంచి ఫోన్ వస్తోంది, మీ నాన్న నంబర్ నుంచి అని చెప్పని సంజు మోనికకి ఫోన్ ఇస్తాడు. మోనిక ఫోన్ తీసుకుని నాన్న ఎలా ఉన్నారు అని అడుగుతుంది. మేం బాగున్నామమ్మా, నువ్వెలా ఉన్నావు అని చెప్పని అడుగుతాడు సత్యం. నాన్న నేను చాలా బాగున్నాను, సంతోషంగా ఉన్నాను, మీరంతా చాలా హ్యాపీగా ఉన్నట్టు మీ మాటల్లో తెలిసిపోతోంది. దాంతో ఇక సత్యమైతే అవునమ్మా, ఈ సంతోష సమయంలో నా కూతురు కూడా నా దగ్గరుంటే ఎంత బాగుండేది అనిపించింది, అందుకే నీకు ఫోన్ చేశాను అని చెప్పని అంటూ ఇక సత్యం మాట్లాడుతూ ఉండగానే బాలు ఫోన్ తీసుకుని, ఈ సంతోషాన్ని మనమెందుకు మిస్ చేసుకోవాలి, మనందరం కలిసి మోనిక వాళ్ళ ఇంటికి వెళ్దాం అంటాడు. ఇక బాలు ఇంత ఉదయాన్నే వెళ్తే అని చెప్పేసేసి ఇక ఇటు నుంచి సత్యం అంటూ ఉంటే, నాన్న మీరెవరూ రాకండి, నేనే వస్తాను అని అంటుంది. వద్దులేమ్మా, మేమందరం వచ్చి నువ్వెంత సంతోషంగా ఉన్నావో చూడాలనుకుంటున్నాం, వస్తాము అని చెప్పేసేసి సత్యం ఫోన్ పెట్టేస్తాడు. ఇక మౌనిక వెంటనే బాలుకి ఫోన్ చేసి, అన్నయ్య దయచేసి ఇక్కడికి వచ్చే ప్రయత్నం చేయకండి అన్నయ్య, ఎందుకంటే వీళ్ళ సంగతి నీకు తెలియందేం కాదు, ఉన్నవి లేనివి మాట్లాడతారు, మన అమ్మని నాన్నని అవమానపరుస్తారు, అంత అవసరమా చెప్పు. కాకపోతే నన్ను ఎంత ప్రేమగా చూసుకున్నా వాళ్ళకి మన మీదున్న కోపం అలాగే ఉంది కదా, అందుకోసం అని చెప్పని అంటుంది. సరేలేమ్మా రావులే అనేసి బాలు ఫోన్ పెట్టేస్తాడు. ఇక మౌనిక మాట్లాడిన తీరును బట్టి, బాలుతోటి ఇంటికి రావద్దు అని చెప్పి చెప్పిన మాటలను బట్టి మీనాకి అనుమానం వస్తుంది. ఎందుకో మౌనిక గుడికొచ్చినప్పుడు కూడా చాలా ముభావంగా ఉంది, ఇప్పుడు చూస్తే ఇంటికి రావద్దంటోంది. అసలు అక్కడ ఏం జరుగుతోంది? ఆడపిల్లగా అత్తగారింట్లో ఏం జరుగుతుందో నేను ఎలా అయితే మా అమ్మకు చెప్పుకోనో మోనిక కూడా అలాగే చెప్పుకోదు. ఆ విషయం నాకు అర్థమవుతోంది. కాకపోతే మోనిక ఇలా ఆలోచించటం కరెక్ట్ కాదు. కాబట్టి ఎలా అయినా అందరినీ బయలుదేరతీసి వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, మౌనిక ఎలా ఉందో చూడాలి అనుకుంటుంది. అలా అనుకుని ఇక సత్యం దగ్గరికి వచ్చి, మావయ్య మనం మౌనిక దగ్గరికి వెళదాం, మరీ ఇక ఆడపిల్లని ఇచ్చాము, ఇచ్చిన తర్వాత పిల్ల సంతోషంగా ఉందా లేదా మనం చూసుకోవాలి కదా అంటూ ఉంటే, ఇప్పుడు ఈ ఆర్డర్ ఉంది కదమ్మా అని అంటాడు సత్యం. అయిపోయాయిగా మావయ్య ఈ మాలలు, వాళ్ళొచ్చి తీసుకెళ్తారో లేక మనం డిస్పాచ్ ఇవ్వాలో ఆయనతో ఫోన్లో మాట్లాడిస్తాను అనగానే ఇక బాలు మంత్రి గారి పిఏకి ఫోన్ చేస్తాడు. అంటే తన ఫ్రెండ్కి ఫోన్ చేస్తే అతనేమో అన్నీ అయిపోయాయా, సరేరా అయితే నేను సార్ని కనుక్కొని నీకు ఒక గంటలో అప్డేట్ ఇస్తాను, మీరు తీసుకురావడమా లేకపోతే మేమే అటొచ్చి వెళ్తూ వెళ్తూ కలెక్ట్ చేసుకోవడమా అని చెప్పని అంటాడు. సరేరా అలాగే అనేసి బాలు ఫోన్ పెట్టేసి, ఒక గంట టైం ఉంది, మనకేం ఇబ్బంది లేదు, మనం మౌనికను చూసి వచ్చేయచ్చు అని అంటాడు. దాంతో ఇక అందరూ కలిసి మౌనిక దగ్గరికి బయలుదేరుతారు. అయితే ఈలోపు ఇక్కడ నీలకంఠం సంజువుల మధ్య డిస్కషన్ జరుగుతూ ఉంటుంది. నాన్న నువ్వు ఇన్నాళ్ళు లేంది సడన్ గా దాన్ని చంపేయి అని చెప్పాను ఎందుకన్నావు? దానంతటది ఇక్కడ నుంచి వెళ్ళిపోయినా పర్వాలేదు లేదా అది చచ్చినా పర్వాలేదని ఎందుకన్నావు అనగానే, మినిస్టర్ గారి సంబంధం ఉందిరా, వాళ్ళ అమ్మాయికి పెళ్ళయిందట, బట్ జస్ట్ 2 months లోనే వాళ్ళిద్దరూ విడాకులు తీసేసుకున్నారట, సింగిల్ గా ఉంది, సో దాన్ని మనం ఎన్కాష్ చేసుకోవచ్చు కదా, నువ్వు ఇక్కడ దీంతో విడాకులు తీసేసుకుంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ ఇద్దరికీ పెళ్లి చేసేయొచ్చు అనేది నా ఆలోచన, నేను ఢిల్లీ వెళ్ళటానికి కూడా ఇక్కడ లైన్ క్లియర్ అయిపోతుంది అని చెప్పేసేసి అంటాడు నీలకంఠం. మరి ఈ మాట చెప్పడానికి నువ్వెందుకు నాన్న సంకోచించావు? ఇన్నాళ్ళు వెయిట్ చేశాను, అనవసరం కదా, ఇప్పుడు ఏం చేయాలో అదే చేస్తాను అంటాడు. అరే కర్ర విరగకూడదు, పాము చావకూడదురా, అంతేకాని నువ్వు హార్ష్గా డీల్ చేయకు అంటూ ఉంటాడు. ఇక సంజు అయితే మోనిక వాళ్ళ అమ్మ వాళ్ళతో మాట్లాడింది అనే ఒక్క వంక పెట్టుకుని గొడవ పెట్టుకోవాలని చెప్పేసేసి మోనికని పిలుస్తాడు. మోనిక వచ్చి చెప్పండి అని అనేసరికి, ఏంటి పిలిచినప్పుడు నువ్వు రాగానే జీ హుజూర్ అని చెప్పి నీకు చెప్పాలా? నేను చెప్పే వరకు ఆగలేవా అంటూ ఉంటే, అయ్యో కాదండి, పిలిచారు కదా వచ్చానని చెప్పడానికి చెప్పండి అన్నాను అంతే, ఏం తీసుకురమ్మంటారు అంటుంది. నువ్వు నాకేం తీసుకురానక్కర్లేదులే, కానీ వెళ్ళి కింద రూమ్లో ఉన్న నా ల్యాప్టాప్ని హాల్లో పెట్టరా అని చెప్పని అంటాడు. ఎందుకంటే అప్పటికే సంజు మెట్ల పైన ఆయిల్ పోసేసి ఉంచుతాడు. ఈ విషయం ఇంట్లో ఎవరూ గమనించరు, ఈవెన్ నీలకంఠం కూడా. ఇక మౌనిక గబగబా వచ్చి కిందికి వెళ్లబోతూ కూడా ఫోన్ మోగుతున్నట్టు అనిపించి వెళ్తుంటే, ఏయ్ వచ్చాక చూసుకోవచ్చు వెళ్ళు అని చెప్పని అంటాడు. ఇక గబగబా కిందికి దిగుతుంది. అంతే, జర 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 మెట్ల మీద నుంచి జారిపోయి క్రింద పడిపోతుంది మోనిక. తలకు దెబ్బ తగులుతుంది. దాంతో ఒక్కసారిగా ఇక సంజు అయితే ఎస్ సాధించాను, చావు, ఈ దెబ్బతో నువ్వు చచ్చే పరిస్థితుల్లో లేకపోయినా సరే హాస్పిటల్లో డాక్టర్స్కి చెప్పి మరీ నిన్ను చావు దాకా తీసుకెళ్తాను అని అనుకుంటూ ఉంటాడు. ఈలోపు నీలకంఠం ఇంకా సంజు తల్లి ఇద్దరూ కూడా బయటకు వస్తారు. ఒరే ఏంట్రా ఇది అని చెప్పేసేసి వాళ్ళమ్మ అంటూ ఉంటే, జారి పడిపోయింది, నన్నేం చేయమంటావు అంటాడు. ఒక్కసారిగా ఇక అమ్మా మోనికా మోనికా అని చెప్పి డ్రైవర్ కార్తీ అని చెప్పని అరుస్తూ ఉంటుంది. అప్పుడే మా మీనా, బాలు, ప్రభావతి అందరూ కూడా గుమ్మంలో నుంచుంటారు. మోనిక తల దెబ్బ తగలటం వల్ల రక్తం ఊడుతూ ఉంటుంది. ఒక్కసారిగా అది చూసి బాలుకి కోపం కట్టలు తెంచుకుంటుంది. ఒక్క నిమిషం ఆగు బాలు అని చెప్పేసి సత్యం బాలు చేయి పట్టుకుంటాడు. మీనా కూడా బాలు చేయి పట్టుకుంటుంది. మీరాగండి అని చెప్పి గబగబా వెళ్తుంది. ప్రభావతి అలా నుంచుని చూస్తూ ఏంటండి ఇది అంటూ ఉంటే, నోర్మై, నువ్వు నోర్మై అని చెప్పని అంటాడు సత్యం. ఇక ప్రభావతి ఒక్క అడుగు కూడా ముందుకు వేయకుండా అలా నిలబడి చూస్తూ ఉంటుంది. మీనా వెళ్ళి మోనికను లేపి కూర్చోపెట్టి పసుపు తీసుకొచ్చి ఆ తగిలిన దెబ్బ మీద వేసి కట్టుకడుతుంది. డ్రైవర్ వస్తాడు. అలా వచ్చినటువంటి డ్రైవర్ తోటి డాక్టర్ని ఇంటికి తీసుకురండి అని చెప్పి మీనా చెప్తుంది. ఇక డ్రైవర్ వెళ్ళి డాక్టర్ని తీసుకురావటానికి వెళ్ళిపోతాడు. ఇక మీనా మౌనికని అలా చూసేసరికి తనకి ఇక కోపం ఆగదు. ఏం జరిగింది మౌనిక అనగానే, ఏం లేదు వదినా, మెట్ల మీద కాలు జారి పడ్డాను అంతే అని చెప్పని అంటే, ఇప్పుడు నువ్వు మెట్ల మించి కిందికి ఎందుకు వస్తున్నావు అని అడుగుతుంది. ఆయన ల్యాప్టాప్ హాల్లో పెట్టమన్నారా వదినా, అందుకే వస్తున్నాను అంటూ ఉంటుంది. ఈలోపు వాళ్ళందరూ కూడా ఇంట్లోకి వచ్చి నుంచుని మౌనిక వంకే చూస్తూ ఉంటారు. సత్యం ఇంకా ప్రభావతి ఇద్దరూ కూడా బాధపడుతూ ఉంటారు. రోహిణి శృతి దగ్గరకు రాబోతుంటే మీనా మీరందరూ అక్కడే ఉండండి అని చెప్పని అంటుంది. ఇక అలా అన్న తర్వాత ఏ మెట్ల మించి పడ్డావు అని అడుగుతుంది. ఆ మెట్లే వదినా, ఇప్పుడు నువ్వేమీ అంటూ ఉంటే నువ్వు మాట్లాడకు మోనిక అని చెప్పేసి అనేసి బాలు వంక చూస్తుంది. బాలు అయితే సరే అన్నట్టుగా తలాడిస్తాడు. ఎందుకంటే ఇక్కడ నేను నిర్ణయం తీసుకోబోతున్నాను అనే విషయాన్ని మీనా బాలుకి చెప్పకుండానే చెప్తుంది. దానికి బాలు సంజ్ఞగా ఒప్పుకుంటాడు. ఇక మెట్ల మించి వెళ్తూ మీనా పైకెక్కటానికి చాలా ఇబ్బంది పడుతుంది. కారణం ఆ మెట్లపై ఉన్నటువంటి నూనె. ఒక్కసారిగా మీనాకు విషయం అర్థమవుతుంది. సంజయ్ వంక చూస్తూ కిందికి రారా అని చెప్పని అంటుంది. ఒక్కసారిగా ఏయ్ ఏంటి నా కొడుకును పట్టుకుని కిందికి రారా అంటున్నావు అంటాడు నీలకంఠం. మాట్లాడితే నిన్ను కూడా అంటాన్రా, నోరు మూసుకుని నుంచో అని చెప్పేసి సంజుని రా నువ్వు వస్తావా నన్ను పైకి రమ్మంటావా అని చెప్పని అంటూ ఉంటే సంజు వేరే మెట్ల వెంచి కిందికి దిగుతాడు. ఏరా అవి మెట్లేగా, అక్కడి నుంచి ఎందుకు దిగలేదు అని చెప్పని అంటూ ఉంటే ప్రభావతి ఏయ్ ఏంటే నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావు అల్లుండి పట్టుకుని అనగానే బాలు ప్రభావతి వంక చూస్తూ నువ్వు నోరు మూసుకో అమ్మా అని చెప్పి చాలా గట్టిగానే తిడతాడు. ఒక పక్క మోనిక పరిస్థితి చూస్తూ కూడా ఎలా మాట్లాడగలుగుతున్నావలా, ఎలా అనగలుగుతున్నావలా అని చెప్పేసి చాలా కోపంగా మాట్లాడతాడు బాలు అయితే. దాంతో ఇక అలాగే చూస్తూ ఉండిపోతుంది ప్రభావతి. సత్యం చాలా బాధపడుతూ ఉంటాడు మోనికను చూస్తూ. ఇక సంజు కిందకు వచ్చిన తర్వాత మీనా చెళ్ళు చెళ్ళున చంపలు పగలగొడుతూ ఉంటుంది. బాలు రాబోతూ ఉంటే సత్యం నువ్వు ఆగురా, మీనా చూసుకుంటుంది అని చెప్పని అంటాడు. శృతి అయితే ఇంకొకటివ్వు మీనా, ఇంకొకటివ్వు, వాడికి ఎంత పొగరు లేకపోతే నేను అనుకుంటూనే ఉన్నాను ఈ సాడిస్ట్ గాడితో మోనిక ఎలా వేగుతుందా అని చెప్పి. వాడు చాలా పగడ్బందీగా ప్లాన్డ్ గా మోనికని ట్రాప్ చేసి మరీ ఈ పెళ్లి చేసుకున్నాడు, కొట్టు ఇంకొకటి కొట్టు అంటూ ఉంటుంది శృతి అయితే. మీనా ఇక సంజు చంపలు చంపలు పగలగొట్టి ఆ పిల్ల ఏం చేసిందిరా నిన్ను, నీ కోపం ఉంటే వాళ్ళ అన్నయ్య మీద తీర్చుకో, లేదా మా కుటుంబం మీద తీర్చుకో, అంతేకాని అన్యం పుణ్యం తెలియని ఆ ఆడపిల్లని ఎందుకురా ఇలా బాధ పెడుతున్నావు? ఇప్పుడు ఆ తలకి దెబ్బ తగిలింది, దానివల్ల ఆ అమ్మాయి ఏదైనా గతం మర్చిపోయే పరిస్థితులు వస్తే ఏమవుతుందిరా చెప్పు, ఏమవుతుంది అంటూ మీనా సంజు చెంప పగలగొడుతూ ఉంటుంది. ప్రభావతి ఏ ఇక చాలే ఆపు అని అల్లుడు గారు ఏంటి పని అంటూ ఉంటుంది. ఇక మాట్లాడకుండా ఉంటారా లేదా అని మీనా ప్రభావతి వంక చూసేసరికి ప్రభావతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మీ వల్ల కాదు ఇదంతా జరిగింది, మీ అత్యాశ వల్ల కాదు మోనిక జీవితం నాశనమయ్యింది. వాడు ఎవడో ఏంటో ఎలాంటి వాడో ఎంక్వైరీ చేసి నా భర్త చెప్తే నువ్వు విన్నావా? కాదు చెయ్యాల్సిందే అన్నావు.
చేస్తే కూతురు సుఖపడుతుంది అన్నావు. ఏం సుఖపడుతుంది? నీ ఇంట్లో నేను ఎంత సుఖపడుతున్నానో నీ కూతురు ఇక్కడ అంతకంటే 100 రెట్లు సుఖపడుతోంది అని చెప్పని అనేసరికి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. ఇదంతా మోనిక జీవితం ఇంత దూరం రావడానికి, ఇలా జరగడానికి, ఈ రోజున మోనిక తలకు కట్టు కట్టుకుని ఇక్కడ కూర్చోడానికి కారణం నువ్వే, నువ్వే అత్త అని చెప్పని అంటుంది. ఒక్కసారిగా ప్రభావతికి ఏం మాట్లాడాలో అర్థం కాక అలా చూస్తూ నిలబడిపోతుంది. ఇక మీనా మోనికను తీసుకుని అటుగా వస్తున్నటువంటి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లి అక్కడ సోఫాలో కూర్చోబెడుతుంది. డాక్టర్ మోనికకు ట్రీట్మెంట్ చేసి తలకు కట్టు కట్టి, జాగ్రత్తగా ఉండండి, గాయం పెద్దదిగానే అయ్యింది, స్టిచెస్ కూడా పడతాయి, మాక్సిమం ఈ పూటకి ఇలా ఉంచేసి ఈవినింగ్ కానీ రేపు మార్నింగ్ కానీ హాస్పిటల్కి తీసుకురండి, స్టిచెస్ వేయాల్సిన పరిస్థితి అయితే ఉంది, నేను ప్రస్తుతానికైతే అంటూ ఉంటే, స్టిచెస్ వేయాల్సిన పరిస్థితి ఉంటే ఈ పూటంతా ఇక్కడ ఉంచమని చెప్పి ఎలా చెప్తున్నారు డాక్టర్? అంటే మీరు ఇక్కడికి రాకముందే మిమ్మల్ని కొనేశాడా వాడు అంటే, అబే అలాంటిది ఏం లేదండి అంటే, మరి పదండి అంటూ బాలు వంక చూసేసరికి తీసుకురా మీనా అంటాడు బాలు. ఇక గబగబా మీనా మోనికను తీసుకుని బాలు ఆటోలో ఎక్కుతుంది. ప్రభావతి వాళ్ళ అందరి వంక అలా చూస్తూ ఉండిపోతుంది. సత్యం ప్రభావతి వంక చూస్తూ, బావుందా, సరిపోయిందా, ఎంత చెప్పినా వినకుండా నా నోరు మూయించి మరి ఒట్టు పెట్టించుకుని మరి ఈ సంబంధం దాని జీవితం నాశనం చేయటానికే చేశావు అని తిడుతూ ఉంటే, అది కాదండి అంటుంటే, నీకంటే మీనా 100 రెట్లు మేలు. తన కడుపును పుట్టిన బిడ్డ కోసం ఒక తల్లి ఎంత ఆత్రపడుతుందో అలా ఆత్రపడిందా పిల్ల, అంతలా బాధపడిందా పిల్ల, నువ్వు ఉన్నావెందుకే రాక్షసి అని చెప్పి తిడతాడు సత్యమైతే ప్రభావతిని. మీనా మౌనికను హాస్పిటల్కి తీసుకువెళ్లి హాస్పిటల్లో స్టిచెస్ వేయించి జాగ్రత్తగా ఇంటికి తీసుకొస్తుంది. ఇదే చెప్తున్నాను సంజు, ఇంకొక్కసారి మోనిక ఒంటి మీద చెయ్యి పడ్డట్టుగాని తన ఒంటి మీద చిన్న ఘాటు పడ్డట్టుగాని ఉంటే అక్కడ ఎంత ఘాటు పడితే అంతకు 100 రెట్ల ఘాట్లు నీ ఒంటి మీద ఉంటాయి, జాగ్రత్త, ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ అంటూ మీనా అక్కడి నుంచి బయలుదేరిపోతూ బాలు వంక చూసేసరికి బాలు సత్యం వంక చూస్తాడు. పదరా అంటూ ఒక్కొక్కలుగా ఒక్కొక్కలుగా అందరూ కూడా బయటకు వచ్చేసి ఇక డైరెక్ట్ గా వాళ్ళ ఇంటికి వెళ్లిపోతారు. అలా ఇంటికి బయలుదేరుతున్నటువంటి బాలుతోటి మీనా అయితే మౌనికను ఇంటికి తీసుకెళ్లి 4 రోజులు ఉంచుకుందాం అని చెప్పని అంటుంది. దాంతో ఇక బాలు నీలకంఠం దగ్గరకు వచ్చి, మా అమ్మాయిని ఇంటికి తీసుకెళ్తున్నాం, 4 రోజులాగి పంపిస్తాం, వచ్చిన తర్వాత మళ్లీ కానీ ఇది రిపీట్ అయిందంటే ఈసారి మాటలతో మాట్లాడటాలు చెప్పటాలు ఉండవు, ఏకంగా కైలాసానికి పంపించడమే, నా సంగతి ఇంకా మీకు తెలీదు అని చెప్పి బాలు ఒక రకంగా వార్నింగ్ ఇచ్చేసి మోనికను తీసుకుని బయలుదేరతాడు. మోనికను తీసుకుని ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంట్లో అందరూ కూడా మోనికని చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. ఇక సాయంత్రానికి వెళ్లి మొత్తం పూలమాలలన్నీ కూడా డెలివరీ ఇచ్చేస్తాడు బాలు అయితే. ఇక అక్కడ సామూహిక వివాహాలన్నీ కూడా చాలా బాగా జరిగిపోతాయి. ఇక ఇక్కడ ఇంట్లో డబ్బులు అంటే మొత్తం ఆర్డర్ కి సంబంధించిన 2.5 లక్షలు తీసుకుని బాలు ఇంటికి రాగానే ప్రభావతి మొదలు పెడుతుంది. ఏంటి, ఇంటి పత్రాలు పెట్టే కదా కారు కొన్నది, కాబట్టి ఇంటి పత్రాలు విడిపించాలి, ఆ డబ్బులు అక్కడ కట్టాలి అని చెప్పేసేసి పెట్టుబడి కోసం డబ్బు ఏదైతే తీసుకొచ్చామో ఆ పెట్టుబడి డబ్బులు పోను, మిగిలింది 1,00,000 రూపాయలు అని చెప్పి అంటాడు బాలు. అయితే ఆ 1,00,000 తీసుకొచ్చి ఇంటికి కట్టేసేయ్ అని అనగానే, అయితే లక్షలు మింగినోడిని తీసుకొచ్చి లక్షలు ఇక్కడ పెట్టమను, నేను 1,00,000 తీసుకొచ్చి ఇంటికి కట్టేస్తాను అని చెప్పని అంటాడు. దాంతో ప్రభావతి షాక్ అయిపోతుంది. ఈలోపు సత్యం దగ్గరికి వచ్చి, నాన్న ఇదిగో నువ్వు నా కారు విడిపించడానికి 3 లక్షల రూపాయల పైనే అప్పు చేశావు కాబట్టి ఇదిగో 1,00,000 రూపాయలు అని చెప్పేసేసి ఈ డబ్బుని జాగ్రత్తగా ఆ పత్రాలకి జమ వేయి నాన్న, ఇంట్లో ఉంచావంటే అంతే సంగతులు అని చెప్పని అంటూ, అసలే ఇంట్లో గోతి దగ్గర నక్కల్లాగా ఎదురు చూస్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా అంటాడు. దాంతో ఇక సత్యం, సరేరా అలాగే ఇవి తీసుకెళ్లి అక్కడే జమేస్తాను, వీటితో పాటు మొన్న పోయిన డబ్బు దొరికింది కదా మన 1,00,000 రూపాయలు, అవి కూడా దానికే కడతాను అని అంటాడు సత్యం. దాంతో ఇక ప్రభావతి, అమ్మయ్య పోనీలే, ఇంటి పత్రాలు బయటకు వచ్చేస్తాయి అని చెప్పని అనుకుంటూ ఉంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి.